హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. సేమ్ ముక్కలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ముక్క కట్ చేసాము. ఇది మూడున్నర పెట్టుకోవాలి, ఇది రెండున్నర పెట్టుకోవాలి. ఛాతీ నలభై అయితే పది అంగుళాలు పెట్టుకోవాలి. ఈ రకంగా కట్ చేసినాక ఇది పై పొర, ఇది లోపల పొర. సేమ్ వస్తే సేమ్, లేకపోతే వేరేది. లోపల స్టిఫ్నెస్ కోసం ప్యాంట్ క్లాత్ ఇది పర్సన్ అయితే రెండు పొరలు వేసుకోవాలి. సో స్టిచ్చింగు ఇదో పొర వేసుకోవాలి, ఇలాగ వేసుకోవాలి, ఇలా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోవాలి ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా. ఓకే, దీన్ని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా గీరుకొని ఇలా సాఫ్ట్ చేసుకోవాలి. దీని వార కానీ పాదవస కానీ వేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఎన్ని పొరలు వేసినా ఖర్చు ఇటు రాకూడదు, బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఇలాగా ఇది బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఓకే, నేను ఇలా కట్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. రెండు పక్క వచ్చేది ఇలా చూసుకోవాలి. తర్వాత రెండు ఇలా పెట్టి రెండు సైజు ఉడక వచ్చేలా చూసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. అది సేబుల్ రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి మా ఛానల్. Thank you.